అవసరం ఉంది. అందులో ముఖ్యంగా తను MBA చేస్తూ కూడా ఈ క్లౌడ్ కిచెన్ డెవలప్ చేసింది. దీని పూర్తి వివరాలు ఇక్కడ మనం అందించే ప్రయత్నం చేద్దాం. అసలు క్లౌడ్ కిచెన్ ప్రస్తుతం ఆ సమయంలో ఏదైతే కరోనా సమయంలో ఏర్పాటు చేశారు. ఇక్కడ పెద్ద ఎత్తున అనంతపురం ప్రజలు కూడా చాలా దీనికి మద్దతు పలుకుతూ ఇక్కడ బిజినెస్ కూడా చాలా భారీగానే జరుగుతున్నట్టుగా మనకి సమాచారం. ఇటువంటి పరిస్థితుల్లోనే మనం ఇక్కడ ఈ క్లౌడ్ కిచెన్లో లభించే ఐటమ్స్ బోర్డు కూడా ఇక్కడ ఉంది, చూడొచ్చు మనం. ఈ సందర్భంలో క్లౌడ్ కిచెన్ ప్రధానంగా ఏదైతే ఉందో తన ఇంటి వాతావరణంలో డెవలప్ చేసి మొత్తం ఈ ఏదైతే ఉందో చికెన్ ఐటమ్స్, చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఇటువంటివన్నీ మొత్తం ఇక్కడ డెవలప్ చేస్తూ ప్రజలకు అందించే ఏర్పాటు చేస్తున్నటువంటి సమయంలోనే ఇక్కడ మొత్తం మీద తాను ఒకవైపు చదువుతూ మరోవైపు ఇటువంటి కార్యక్రమాలు చేయడం అనేది కూడా చాలా సంతోషించదగ్గ విషయం. హాయ్ అండి మేడం, చెప్పండి, ఈ అనంతపురంలో మీరు క్లౌడ్ కిచెన్ అనేది ప్రధానంగా ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటి?
యాక్చువల్లీ నాకు బిజినెస్ అనేది చాలా ఇంట్రెస్ట్ ఉందండి. ముందు జాబ్ చేసేదాన్ని. బిజినెస్ ఇంట్రెస్ట్ ఉండేది. లైక్ చూస్తున్నాను ఏ బిజినెస్ అయితే బాగుంటుంది అనేది అనుకుంటున్నప్పుడు కాన్సెప్ట్ వచ్చింది. అనంతపూర్లో క్లౌడ్ కిచెన్ అనే కాన్సెప్ట్ లేదు. బెంగళూరులో చదువుతున్నప్పుడు నాకు చూశాను చాలా క్లౌడ్ కిచెన్స్ అనేవి ఉండేది. అనంతపూర్లో కాన్సెప్ట్ లేదని చెప్పి ఎందుకు పెట్టకూడదని క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేశాను. అండ్ my main motive ఏంటంటే హోమ్లీ ఫుడ్ ఇవ్వాలి. లైక్ ఇంట్లో చేసుకొని తిన్నట్టే రుచికరంగా అన్నీ మేము ఇంగ్రీడియంట్స్ కూడా అంతా ఇంట్లోనే చేసుకుంటాం. నెయ్యి కానీ మసాలాస్ కానీ ఎవ్రీథింగ్ హోమ్లీగా ఉండాలని క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేశాను అనమాట.
బయట ఉన్న పరిస్థితుల్లో ఎందుకంటే చాలామంది బయట తీసుకోవడము, ఫుడ్ సెక్షన్ చాలా ఇబ్బంది ఉంటుంది. ప్రధానంగా క్లౌడ్ కిచెన్ థీమ్ ఏంటి?
క్లౌడ్ కిచెన్ థీమ్ అనేది అంటే మీకు ఇప్పుడు మార్నింగ్ లైక్ మధ్యాహ్నం 12 టు నైట్ 12 వరకు ఉంటుందండి ఫుడ్. ఆన్లైన్ స్విగ్గీ, జొమాటో మెయిన్ మాది మోటివ్. అండ్ టేక్ అవేస్ కూడా చాలానే వస్తాయి. ఈ సరౌండింగ్స్లో అందరు వచ్చి తీసుకెళ్ళడం జరుగుతుందన్నమాట. సో హోమ్లీ ఫుడ్ ఒకసారి టేస్ట్ చేసి మాకు రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువ ఉన్నారన్నమాట. నచ్చి వాళ్ళు ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవ్రీ వీక్ ఒక 2-3 టైమ్స్ అయినా they will come and purchase అనమాట. హోమ్లీగా ఉంటుంది అని చెప్పి.
ఒకటి, అనంతపూర్లో మీరు క్లౌడ్ కిచెన్ స్టార్ట్ చేశారు, ఏ సమయంలో స్టార్ట్ చేశారు? అందులో ముఖ్యంగా మీకు అనిపించిన సందర్భాలు ఏంటి ఈ క్లౌడ్ కిచెన్ వల్ల? ఎందుకంటే కరోనా సమయంలో మీరు ఏదో ఏర్పాటు చేశారు అంటున్నారు, దీని వెనుక ఉన్న కథ ఏంటి?
అంటే కరోనా టైంలోనే ఈ ఐడియా వచ్చింది. బట్ ఆ టైంలో కొంచెం ఇబ్బందుల వల్ల స్టార్ట్ చేయలేకపోయాము. తర్వాత ఇంకా కరోనా అయిపోయిన ఒక 1 ఇయర్ కల్లా నా స్టడీ కూడా అయిపోయింది, బీబీఏ అయిపోయి 1 ఇయర్ జాబ్ చేసి తర్వాత నేను ఇది స్టార్ట్ చేశాను అనమాట. అంటే ఆ టైంలో చాలామంది ఫుడ్ కోసం లైక్ మంచి ఫుడ్ దొరక్క చాలామంది కష్టపడ్డారు కదా. ఆ టైంలో నుంచి మేము అనుకున్నాం ఇప్పుడు ఇంకా ఇమ్యూనిటీ మంచి ఫుడ్ తీసుకోవడానికి అని మేము ఇది అరేంజ్ చేసామన్నమాట. మంచిగా హోమ్లీగా ఉండాలని ఫుడ్.
ఒక విషయం మేడం, మీరు ఇంట్లోనే క్లౌడ్ కిచెన్ని మీ ఇంట్లోనే స్టార్ట్ చేశారు. అయితే ప్రస్తుతం పక్కన ఉన్న ఏదో డెవలప్ చేసుకొని కూడా అంత డిమాండ్ ఉందా?
ఫస్ట్ ఇంట్లో నుంచే స్టార్ట్ చేసామండి. జస్ట్ ఒక దమ్ బిర్యానీ 99 రూపీస్కి స్టార్ట్ చేసాం, జస్ట్ 99 రూపీస్. అండ్ ఇంట్లోనే మా మదర్ ఫాదర్ అంటే నాకు ఈ చుట్టుపక్కల అందరూ సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు వచ్చాను. మెయిన్లీ మా మదర్ ఫాదర్ సపోర్ట్ వల్లే ఇంతవరకు రాగలిగాను నేను యాక్చువల్లీ. అండ్ వాళ్ళు ఫినాన్షియల్లీ కానీ ఏదైనా ఎవ్రీథింగ్ మా ఫాదర్ ఇన్వాల్వ్ అయ్యి ఫస్ట్లో నాతో పాటు కుకింగ్ కూడా చేసేవాళ్ళు. మా మదర్ అన్ని షోర్బా కానీ రైతా కానీ, చెప్పాలంటే మా మదర్ నుంచి నాకు కుకింగ్ బాగా వచ్చింది. తను బాగా కుక్ చేసేది. కరోనా టైంలో నేను కుకింగ్ నేర్చుకొని అలా స్టార్ట్ చేసి ఫస్ట్ ఇంట్లో స్టార్ట్ చేసాం జస్ట్ 99 రూపీస్కి. బాగా రెస్పాన్స్ వచ్చింది. అండ్ ఇంట్లో కొంచెం ఇబ్బంది అవుతుంది స్విగ్గీ జొమాటో కానీ తీసుకోవడానికని, ఇది మా మామ వాళ్ళ ల్యాండ్ అండి. లీజ్కి అడగగానే మా మామ కూడా లీజ్కి ఇచ్చేసారు. వెంటనే లీజ్కి తీసుకొని లోన్ తీసుకొని, నా పర్సనల్గా ఎవరి డబ్బులు మమ్మీ డాడీతో కూడా నేను తీసుకోలేదు, లోన్ తీసుకొని ఇది కన్స్ట్రక్ట్ చేసి ఇక్కడ స్టార్ట్ చేసాం.
ఒక విషయం అండి, ప్రస్తుతం మార్కెట్లో ఏదైనా బిజినెస్ అంటే అందులో ఎస్పెషల్ అమ్మాయిలు అంటే పేరెంట్స్ కొంచెం ఇబ్బంది పడతారు. అందులో మీరు ఫుడ్ సెక్షన్, ఈ ఫుడ్ సెక్షన్ అంటే అంత ఆషామాషి కాదు, వర్కర్స్ కానీ మెయింటెనెన్స్ కానీ ఇవన్నీ చాలా ఉంటాయి. ఎలా ఉంది సపోర్ట్ కానీ మీ ఫ్యామిలీ వైపు నుంచి?
అదే మమ్మీ డాడీ సపోర్ట్ మెయిన్, వాళ్ళు సపోర్ట్ వల్ల ఇంతవరకు వచ్చింది. ఫస్ట్లో కొంచెం కష్టం ఉండేది, అంటే మేమే ఇన్వాల్వ్ చేసుకున్నాం. అంటే ఫస్ట్ 7 to 8 months నేనే చేసాను మొత్తం ఎవ్రీథింగ్, కుకింగ్ కానీ ఏదైనా. క్లీనింగ్ ఒక్కరే ఒక ఆంటీ వచ్చేవాళ్ళు. ఇప్పుడు కొంచెం హెల్పర్స్ ఉన్నారన్నమాట, ఆంటీ వాళ్ళు హెల్ప్ చేస్తారు. ఇప్పుడు కుకింగ్ మసాలా నేను పెట్టినాక వాళ్ళకి రెసిపీ నేర్పించాను అనమాట, how to make అని. సో ఇప్పుడు వాళ్ళు చేస్తున్నారు. ఫస్ట్లో అంతా నేను
మొత్తం మసాలా ఏదైతే ఉందో రెసిపీ అంతా మొత్తం మీరు ఓన్ మేకింగ్ అంటున్నారు, ఎలా ఉంటుంది ఇది? ఎందుకంటే టేస్ట్ మార్కెట్లో చాలా ఉన్నాయి, వీటిని ఏదైతే పోటీ తట్టుకోవాలంటే మీ రెసిపీ అనేది ఓకేనా, వర్కౌట్ అయింది?
వర్కౌట్ అయింది కాబట్టి మాకు ఈ కస్టమర్స్ ఇప్పుడు బాగా వస్తున్నారు, నచ్చి రిపీటెడ్గా వస్తున్నారు కస్టమర్స్. మాది కొంచెం దమ్ బిర్యానీ స్పెషల్గా ఉంటుంది, నార్మల్ టేస్ట్ కంటే కొంచెం హోమ్లీగా ఉంటుంది, అలా అని టేస్టీగా కూడా ఉంటుంది. చాలా మసాలాస్ అన్నీ మేమే చేసుకుంటాం కాబట్టి చాలా బాగుంటుంది.
ఏంటి ఏంటి మీ దమ్ బిర్యానీ స్పెషల్ ఏంటి, ఏ మేకింగ్ స్టైల్ ఏంటి, మీ రెసిపీ కొంచెం ఏమైనా వివరంగా చెప్పగలరా?
షూర్ షూర్, ఎందుకు కాదు, మీకు చూపిస్తాను. ఇప్పుడు చేసేది కూడా మీకు చూపిస్తాను, ఎవ్రీ డీటెయిల్ చూపిస్తాను, మీరు చూడండి ఎలా ఉంటుందో మా రెసిపీ.
ఇప్పుడు టౌన్లో ఎక్కడ క్లౌడ్ ఏదైతే మన కిచెన్ అనేది చాలా ఎక్కడ లేదు, మీది ఒక్కటే. అందులో లక్ష్మీనగర్ అని చాలామంది వెతుక్కుంటూ వస్తున్నారు, ఎక్కడో లోపల ఉన్నా కూడా. ఎలా ఉంది రాబోయే కాలంలో కూడా నెక్స్ట్ స్టెప్ ఏంటి?
అదే చాలామంది అడుగుతుంటారు ఎందుకు మెయిన్ రోడ్లో పెట్టలేదు అలా ఇలా అని. నేను చెప్పా టేస్ట్ ఉంటే ఎక్కడికైనా వచ్చి ఏ సందులో ఉన్నా వచ్చి తింటారు కదా. అలా ఇప్పుడు వెతుక్కుంటూ కూడా చాలామంది వస్తున్నారు నచ్చి. మాకు బల్క్ ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. అంటే ఇప్పుడు బర్త్డే పార్టీస్ కానీ చిన్న చిన్న పార్టీస్కి ఒక 100 పీపుల్ వరకు చేస్తున్నాం. మొన్న రంజాన్కి కూడా ఇఫ్తార్ ఇస్తారు కదా డిస్ట్రిబ్యూషన్, దానికి కూడా ఒక 100 పీపుల్ వరకు ఇచ్చామన్నమాట.
ఒకటి మార్కెట్లో ఇప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ అంటే కొంచెం ఒక రకమైన చాలామందికి క్లారిటీ లేదు, డౌట్స్ కూడా ఉన్నాయి. ఇది ఎందుకంటే మిక్సింగ్ ఇంకోటి ఇంకోటి అని. ఇటువంటి వాటి విషయంలో మీరు ఏం చెప్తారు?
మిక్సింగ్ అంటూ ఏముండదండి, అంతా ప్యూర్ ఉంటుంది మాది. కావాల్సి వస్తే కస్టమర్స్ ఎప్పుడైనా మా కిచెన్కి వచ్చి ఎంటర్ అయ్యి చూసుకోవచ్చు కూడా, మేము ఏ ఆయిల్ వాడతాము, ఘీ అనేది ఏది వాడతామని. ఘీ కూడా ప్యూర్ ఘీ అనమాట. మేము ప్యాకెట్స్ బయట ప్యాకెట్స్ కొన్నాం. ఒక పల్లెటూరు నుంచి ఒక అంకుల్తో మేము చేయించుకొని ప్యూర్గా తెప్పించుకుంటాం అనమాట ఘీ అనేది. ఆయిల్ కూడా మాకు అంతా డిస్ప్లేనే ఉంటుంది. కస్టమర్స్ ఎప్పుడైనా ఎంటర్ అయ్యి కూడా వచ్చి చూస్తుంటారు కదా, అప్పుడప్పుడు కొంచెం తెలిసిన కస్టమర్స్ కూడా వచ్చి చూస్తుంటారు లోపల కిచెన్కి వచ్చి. సో ఏది దాచడం ఏముండదు, అంతా ఓపెనే, ఏది కలపడం అంటూ ఏముండదు.
చికెన్ ఎలా కలెక్ట్ చేస్తారు?
చికెన్ మేము షాప్ హోల్సేల్ ఫ్రెష్ ఏ రోజుకి ఆ రోజు. మేము ఎప్పుడు ఫ్రిడ్జ్లో అనే కాన్సెప్ట్ ఉండదు. ఏ రోజుకి ఆ రోజు మార్నింగ్ వస్తుంది. మేము అది సరిపడానే తెచ్చుకుంటాం, ఎక్కువ కూడా తెచ్చుకోము. ఎందుకంటే ఎక్కువ తెచ్చుకుంటే ఫ్రిడ్జ్లో స్టోర్ చేయాల్సి వస్తుంది. సో ఏ రోజుకి ఆ రోజు ఎంత అవసరం అంతే తెచ్చుకుంటాం చికెన్ అంతా కూడా.
ఫైనల్గా చెప్పండి, మాన్వి అనే ఒక్క బ్రాంచ్ ఇప్పుడు ఉన్నది రాబోయే కాలంలో ఎలా ఉంటుంది? ఎందుకంటే టౌన్లో చాలా పెద్దగా ఉంది, ఎందుకంటే ఎక్కడి నుంచో కూడా రాలేరు. ఇంకా మిగతా బ్రాంచెస్ కావచ్చు, ఇలాంటి ఇంకా ఇతర ప్లేసెస్ కూడా వెళ్ళే అవకాశం ఉంది.
మాకు చిన్న కాన్సెప్ట్ ఉందంటే ఫ్రాంచైజ్ లాగా కూడా ఇద్దామని అనుకుంటున్నాం. అండ్ మా ఓన్ కాన్సెప్ట్ ఏదైనా ఫుడ్ ట్రక్ కూడా, జస్ట్ చిన్న ఫుడ్ ట్రక్స్ ఎక్కడైనా మెయిన్ మెయిన్ ఏరియాస్లో పెట్టాలనే కాన్సెప్ట్ కూడా ఉంది. కానీ ఇప్పుడు కాదు, ఒక ఫ్యూచర్లో ఫ్రాంచైజ్.
ఒకటండి, ఎందుకంటే మామూలుగా క్లౌడ్ కిచెన్ అంటే మనకు ఓన్లీ మేకింగ్ హోము ఈ వాతావరణంలో రెడీ చేసి మనం బయటికి ఇవ్వడం అని. కాకపోతే మీ దగ్గర కొంచెం సిట్అవుట్ కూడా ఏర్పాటు చేశారు. ఎందుకు ఇది, ఎందుకు ఏమన్నా డిమాండ్?
అవునండి, కస్టమర్స్ డిమాండ్ వల్లే మేము పెట్టామన్నమాట. చాలామంది చెప్పేవాళ్ళు సిట్ అవుట్ అదే లైక్ డైనింగ్ కూడా పెట్టచ్చు కదా, బాగుంటుంది, ఫ్యామిలీతో వచ్చి ఈవినింగ్స్ అలా ఎంజాయ్ చేయొచ్చు అని చుట్టుపక్కల వాళ్ళు అడగడం వల్లనే పక్కన ఉన్న రూమ్ని చిన్న డైనింగ్ ఒక 15 to 20 members అంతే డైనింగ్ పెట్టుకున్నామండి.
అంటే కస్టమర్స్ డిమాండ్ వల్లనే మీరు ఏర్పాటు చేయాల్సిన పరిస్థితి వచ్చింది.
అవునవునండి.
కాకపోతే మీ డిమాండ్ అంతా బయటికి పార్సిల్స్ ద్వారానే.
పార్సల్స్ స్విగ్గీ, జొమాటో, టేక్ అవేస్ ఎక్కువ వెళ్తాయి. ఇప్పుడు డైనింగ్ పెట్టినప్పటి నుంచి వస్తున్నారు డైనింగ్ తినడానికి కూడా. ఇప్పుడు బయట వర్క్ చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళ ఇంటికి వెళ్ళి మళ్ళీ ఏమని డైరెక్ట్ ఇక్కడికి వచ్చేసి తినేసి వెళ్ళడం జరుగుతుంది.
ఇది అనంతపురంలోని మాన్వి ఏదైతే ఉందో క్లౌడ్ కిచెన్ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం తనకున్న ఇంట్రెస్ట్. అందులో సిటీస్లోనే ఇది రన్ అవుతుంటుంది. ముఖ్యంగా అనంతపురం లాంటి ప్లేస్లో కూడా దీనికి ఎలా ఉంటుందో, డిమాండ్ ఎలా ఉంటుందని ఒక సందిగ్ధంతోనే మొదలుపెట్టిన సందర్భంలో పేరెంట్స్ సపోర్ట్ ఒకవైపు, అలాగే ఏదైతే ఉందో తన రెసిపీని తనే రెడీ చేసుకుంటూ టేస్టీగా మెయింటైన్ చేస్తుండడం వల్లే ఎక్కడ ఉన్నా వచ్చి తీసుకోవడానికి ఫుడ్ సెక్షన్కి ఖచ్చితంగా ఆ స్పేస్ ఉంది. అటువంటి పరిస్థితుల్లోనే నేను ఆ ధైర్యంతోనే నేను ఇది స్టార్ట్ చేశాను. ఇంట్లో ఉన్నప్పుడు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లోనే అక్కడ డిమాండ్ పెరిగిన నేపథ్యంలో పక్కనే ఇంకో స్థలాన్ని నేను ఎంగేజ్ చేసుకుని అక్కడ డెవలప్ చేశాను. కాబట్టి ఇప్పుడు ప్రతిదీ దీంట్లో వాడే ఐటమ్స్ ప్రతి ఒక్కటి నేను డిస్ప్లే కూడా ఉంచాము, ఎవరైనా వచ్చి చూడవచ్చు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఏవి ఇతర వస్తువులు దానికి వాడడానికి, ఆహారం తినడానికి వేరేటి వాడాల్సిన అవసరం లేదు.
పక్కాగా ప్యూర్గా దాంట్లో మంచి ఐటమ్స్ ఇవ్వాలనే ఫుడ్ సెక్షన్ కాబట్టి అందరికీ ఎవరు వచ్చి తిన్నా కూడా మంచి టేస్ట్తో ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఇటువంటి పరిస్థితుల్లో రాబోయే కాలంలో కూడా ఇంకా ఫ్రాంచైజ్ కానీ ఇంకా ఏదైనా డెవలప్ చేయడానికి ఆలోచనలో ఉన్నాము. కాబట్టి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఒకటితో నడుస్తుంది. ఎక్కడో చాలా లోపలికి అదే లక్ష్మీనగర్లో ఉన్నటువంటి లోపల ఉన్నప్పటికీ కూడా చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారు. కాబట్టి ఇది ఒకవైపు సంతోషంగా ఉంది. తను సొంతంగా ఈ ఏదైతే ఉందో ఈ కుకింగ్ అంతా చూసుకోవడం కూడా చెప్పుకోదగ్గ విషయం. కెమెరా పర్సన్ సుధాకర్తో చల్లాకినాయుడు, RTV, Anantapuram జిల్లా.